మే 30, 2025 నాటి తెలుగు పంచాంగం వివరాలు ఇక్కడ ఉన్నాయి. ఈ రోజు తిథి, నక్షత్రం, యోగం, కరణం, అమృత కాలం, దుర్ముహూర్తం వంటి ముఖ్యమైన సమయాలను తెలుసుకుందాం. పంచాంగం ప్రకారం పంచాంగంలో 5 ముఖ్యమైన అంశాలు ఉంటాయి. అవి తిథి, వారం, నక్షత్రం, కరణం, యోగం. భవ తదితర కరణాలు 11 ఉంటాయి. తిథిలో సగభాగంగా వీటిని లెక్కిస్తారు. 2 కరణాలు, ఒక యోగం. క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం తిథి, చవితి రాత్రి ఉదయం 9:29 వరకు నక్షత్రం, పునర్వసు రాత్రి ఉదయం 9:32 వరకు తర్వాత పుష్యమి యోగం, గండ మధ్యాహ్నం 1:02 వరకు కరణం, వనిజ ఉదయం 10:19 వరకు విష్టి రాత్రి ఉదయం 9:29 వరకు అమృతకాలం, రాత్రి ఉదయం 7:10 నుంచి రాత్రి ఉదయం 8:42 వరకు వర్జ్యం, తెల్లవారుజాము 5:22 నుంచి ఉదయం 7:03 వరకు దుర్ముహూర్తం, మధ్యాహ్నం 12:39 నుంచి మధ్యాహ్నం 1:31 వరకు రాహుకాలం, ఉదయం 10:36 నుంచి మధ్యాహ్నం 12:13 వరకు యమగండం, మధ్యాహ్నం తెల్లవారుజాము 3:28 నుంచి సాయంత్రం తెల్లవారుజాము 5:05 వరకు. ఈ పంచాంగ వివరాలు మీకు ఉపయోగకరంగా ఉంటాయని ఆశిస్తున్నాము. శుభకార్యాలకు ముందు పంచాంగం చూసుకోవడం మంచిది.